వాణి లక్ష్మి, రమావాణి వీళ్ళిద్దరు అటొకరు ఇటొకరు ఉంటారు. కానీ శ్యామల వారాహిని ఆ లలితా పరమేశ్వరి యొక్క పరివారంలో చూపరు. ఎందుకంటే వాళ్ళు గుప్తంగా ఉండాలి. The secret goddess అనమాట. వాళ్ళని రూపకంగా చూపకూడదు కాబట్టి వాళ్ళు గుప్తంగా ఉంటారు. అలా గుప్తంగా ఉండేటటువంటి వారాహి శ్యామల అమ్మవార్లని కొందరు భగవతి యొక్క కృపావాత్సల్యం పొందిన వాళ్ళు ప్రకటితము చేసి ఆరాధన, ఉపాసన, అనుష్ఠాన పద్ధతులను రచించి శ్యామలా మూలమంత్రము, వారాహి మూలమంత్రము న్యాస సహిత అనుష్ఠాన క్రమమును జత చేసి లోకానికి ధారాదత్తం చేశారు. అనాదిగా ఉన్నది. రావణ బ్రహ్మ యొక్క కొడుకులు కూడా ఉపాసించారు శ్యామలామాతని, వారాహి మాతను కూడా ఉపాసించారు. అందరూ ఉపాసించిన వాళ్లే. మేఘనాథుడు ఉపాసించిన వాడే, ఇంద్రుడు ఉపాసించాడు, వాయువు ఉపాసించాడు, కుబేరుడు, చాలామంది దేవతలే ఉపాసించారు. శ్యామల.